Excited గా ఉన్నాను, and this is my second visit here in Anantapur, and since yesterday I have been receiving lots of messages from here, ma'am, you're coming, we want to meet you. So here I am, and today we all are celebrating the launch of 36th branch of CMR Shopping Mall. So may I have a huge round of applause for the entire team, because it's a hard work. It's not a hard work of one person. It's a contribution of the entire team that led to this accomplishment. So may I have, and owners కి చాలా పెద్ద thanks, Ramana గారు, thank you so much నాకు మళ్ళీ ఇన్వైట్ చేయడానికి. Thank you so much. And just want say, I was just checking out their collection. Their recent collection is just fantabulous. And నాకు కూడా చీరలు చాలా చాలా ఇష్టం, అండ్ చీరలు కట్టుకోవడం నాకు చాలా ఇష్టం. Please excuse my broken Telugu, but yes. So I think festive season is around the corner. Please do come here, check out their collection, and don't worry, prices are really affordable and pocket friendly. So do come here and go ahead. And congratulations. May you get all the success in your new venture, and may your business will flourish by leaps and bounds. Thank you so much.
Press అందరికీ నమస్కారం. Thank you for coming. Ramana గారు, thank you so much. CMR is been family. మనం చాలా రోజుల నుంచి ట్రావెల్ అవుతున్నాము. I was a brand PD, couple of ads also. It's always a pleasure CMR కి రావడం. Feels like home, and collections చాలా బాగున్నాయి. నేను కూడా వేసుకున్నాను sorry, it's beautiful. Anantapur again, like Payal, I'm also coming for the second time. నేను బెంగళూరు నుంచి కాబట్టి it's very close to my place. It's amazing to be here. Yeah, I think collections are amazing. Festivals here, Diwali is here, Navaratri is here.
ధరలు కూడా ఎక్కువ ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం అందరికీ సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే ధరలు CMR లో కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ మాల్కి వచ్చి దసరాకి షాప్ కూడా ఓపెన్ చేశారు కాబట్టి అందరూ కూడా వచ్చి దసరాకి CMR లో కూడా కొనాలని ప్రత్యేకంగా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. షాపు ఓనర్ వీళ్ళ అందరూ కూడా వెంకటరమణ అన్నగారు చాలా ఇలాంటివి CMR కూడా ఓపెన్ చేశారు. దాంట్లో భాగంగా అనంతపురం జిల్లాలో దానికని అందరికీ కూడా అందుబాటులో ఉండాలి. ఇది అనంతపురం అంటేనే కరువు ప్రాంతం. ఇక్కడ కూడా ఎంతో మంది షాపింగ్ కూడా వస్తారు. వచ్చినప్పుడు ధరలు కూడా కొంచెం చూసి వేయాలని ప్రత్యేకంగా అన్నగారిని కూడా నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు CMR open చేసిన అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు చెప్తూ CMR కూడా చాలా బాగా సక్సెస్ఫుల్ కావాలని ప్రత్యేకంగా దేవుని కూడా కోరుకుంటున్నాను.
అభిమానం. ఆ ప్లేస్ లోనే మేము ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే సుమీత్ గారు, అలాగే శ్రీరామ్ గారు, అలాగే సిద్ధార్థ గారు రావడం, అలాగే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు. అది అందరికీ అనంతపురం జిల్లా ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మేడం గారు చెప్పినట్టు మంచి ధరలకి మంచి వస్త్రాలు, అలాగే అన్ని రకాల వస్త్రాలు ఇస్తామని మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇది 36వ బ్రాంచ్, చాలా మాకు సంతోషం. 36 బ్రాంచ్లు మా ప్రయాణం ఇవాళ అనంతపురంలో ఆరంభం స్టార్ట్ చేస్తాం. అందులోని ఇవాళ మన పక్కా రవి గారి ప్లేస్ మంచి అందరూ చెప్తున్నారు, ప్లేస్కి ఒక ప్రత్యేకత ఉన్నది పూర్వం నుండి అని. అది నిన్న కూడా మాకు మురళీ గారు వాళ్ళు కూడా చెప్పారు. చాలా సంతోషం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అనంతపూర్ జిల్లాలో అనంతపూర్ పట్టణంలో CMR shopping mall 36వ బ్రాంచ్, అంటే రాష్ట్ర వ్యాప్తంగా 36 బ్రాంచులు మనకు పెట్టి నాణ్యమైన ధరకు అందరికీ కూడా పట్టు వస్త్రాలు కావచ్చు, బట్టలు కావచ్చు, అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు ఇంతవరకు సంస్థ. మరి ఈరోజు మన అనంతపూర్ టౌన్లో కూడా ఈ షాప్ని ఓపెన్ చేయడం, దాంతోపాటు దసరా దగ్గరలోనే ఉంది కాబట్టి దసరాని ముఖ్యంగా వేదికగా చేసుకుని కార్యక్రమాన్ని ఇది మొదలు పెట్టడం ఈ షాప్ని కూడా చాలా ఆనందంగా ఉంది. రకరకాల అంటే ఈరోజు ఇక్కడ CMR shopping ఇక్కడికి ఎప్పుడైతే వస్తామో లోపలికి అన్ని రకాల లేడీస్ కావచ్చు, అందరికీ అన్ని రకాల పట్టు వస్త్రాలు కావచ్చు, లేకపోతే కాటన్ చీరలు కావచ్చు, రకరకాల డ్రెస్సులు కావచ్చు, రకరకాలుగా అన్ని కనపడుతున్నాయి. చాలా నీట్ గా ఆర్గనైజ్డ్ గా కనపడుతున్నాయి. దాంట్లోనూ ప్రైజెస్ కూడా బాగా తక్కువగా, ప్రైజెస్ కూడా మాక్సిమం ఉన్నంత వరకు కూడా తక్కువలో వీళ్ళు కూడా అందించడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా దీనికి సక్సెస్ ఉండాలని ఆ సంస్థకు కూడా ఆల్ the best తెలియజేస్తున్నాను.